నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించారు ఆలయ అర్చకులు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, నేతలు, స్థానికులు. ఈ నెల 21 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. 17వ తేదీ ఉదయం 4 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం, 18న స్వామివారి అగ్నిగుండాలు, 19న దోపోత్సవం, అశ్వవాహన సేవ జరుగుతాయి. 20న మహాపూర్ణావృతి, పుష్పోత్సవం, ఏకాంత సేవలు నిర్వహించనున్నారు అర్చకులు. 21న సాయంత్రం 4 గంటలకు గజవాహనంపై చెరువుగట్టు, ఎల్లారెడ్డిగూడెం గ్రామాల్లో గ్రామోత్సవం, బ్రహ్మోత్సవాలు పరిపూర్ణమవుతాయన్నారు అర్చకులు. స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంది జిల్లా అధికార యంత్రాంగం. పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు 3 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు. భక్తుల రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేశామన్నారు అధికారులు.
నల్గొండ జిల్లాలోనే ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం. ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాల భాగంగా ఈ సంవత్సరం కూడా చెరువుగట్టు బ్రహ్మోత్సవాల్ని జరుపుకోవడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగానే మొట్టమొదటిగా నల్గొండ టౌన్లో నగరోత్సవాన్ని నిర్వహించి ఇక్కడి నుంచి స్వామివారు మళ్ళీ తిరిగి చెరువుగట్టు గుట్ట మీదకి వెళ్ళి 16వ తారీఖు రాత్రి తెల్లారితే 17వ తారీఖు రోజు స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంది. ఈ కళ్యాణానికి లక్షలాదిగా భక్తులు హాజరవుతారు. భక్తుల సౌకర్యార్థం అన్ని కార్యక్రమాల్ని, అన్ని ఏర్పాట్లని ప్రభుత్వం వైపు నుంచి చేపట్టడం జరిగింది.